అనంతపురం జిల్లా, కళ్యాణదుర్గం మండలము, కొత్తూరు గ్రామము. మా కొత్తూరు గ్రామంలోన దేవస్థానానికి ఎస్సీ కాలనీలో కొల్లాపురం గుడి కట్టించుకున్నాం మేము. ఆ కొల్లాపురం గుడికి భజన చేయాలన్నా మైక్ పెట్టుకున్న వాళ్ళ మైక్ లేదు. మీ సంస్థ వాళ్ళు మాకు మైక్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. మీ సేవ మాకు సాయం చేస్తే మంగళవారము, శుక్రవారము భక్తి పాట పెట్టుకుంటాం మేము. సాయంత్రం పూట మైక్ మీకు అరేంజ్ చేస్తే మీకు కోటి నమస్కారాలు.
మాది అనంతపురం జిల్లా, కళ్యాణదుర్గం మండలము, మోరేపల్లి కొత్తూరు గ్రామము. మా గ్రామంలోన కొల్లాపురం దేవస్థానం తరపున ఒక గ్రూప్గా ఏర్పడి భజన బృందము చేసుకుంటున్నాము. అందులో మనకి సేవా సమితి వాళ్ళు మా గ్రామానికి వచ్చి మా భజన బృందాన్ని గమనించి మా గ్రామానికి వచ్చారు. భజన చేసుకుంటున్నాము, ఒక మైక్ కావాలా అని మేము అడిగినాము. వాళ్ళు వెంటనే మాది భజన వాళ్ళు అడిగిన దాన్ని స్పందించి వెంటనే మాకు ఒక నెల లోపలే మాకు అరేంజ్మెంట్ చేసినారు. ఈ సేవా సంస్థ వాళ్ళకి మాకు చాలా సంతోషమైంది. వీళ్ళు ఇచ్చినందుకు కూడా మా గ్రామం తరఫున, మా భజన బృందం తరఫున కూడా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్.